జిల్లా వార్తలు చూస్తున్నాం. మొట్టమొదటి జిల్లా వచ్చేసి మొట్టమొదటి జిల్లా వచ్చేసి ఆదిలాబాద్ జిల్లా. సో ఈరోజు పదకొండో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. సో ఇక్కడ జాతరలు వచ్చినాయి, చూసొద్దాం చూసొద్దామని ఒక వార్త ఇచ్చారనమాట. సో ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం జాతరలు స్టార్ట్ అయినాయి. ఆదిలాబాద్ జిల్లానే కాదు, మన తెలంగాణ వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో వివిధ జాతరలు జరుగుతాయన్నమాట. అట్లనే వరంగల్లో సమ్మక్క సారక్క జాతర, ఆదిలాబాద్లో నాగోబా జాతర, ఇక్కడ మన మహబూబ్ నగర్ జిల్లాలో సింగోటం జాతర, రంగాపూర్ జాతర, అట్లా చాలా ప్రముఖమైన జాతరలు ఈ సంవత్సరం ఈ జనవరి వచ్చినాయంటే ప్రారంభం అవుతాయి కాబట్టి సో అందరు కూడా అవకాశం ఉంటే చూసి రావాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ అక్రమాల పుట్ట అంటే సర్వే భూ రికార్డులు ఉంటాయి కదా, అవి తారుమారు చేసిరని చెప్పేసి చాలా రోజుల నుంచి ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది ఆదిలాబాద్ జిల్లాలో. ఇప్పుడు కూడా నిజమైన వాళ్ళ పట్టాలు తీసేసి వేరే దొంగ పట్టాలు ఎక్కినాయని చెప్పి వార్త ఇచ్చారనమాట. ఇంకా పైసలు ఎవడిస్తే వానికే రాజ్యం నడుస్తుంది. సో పైసలు ఇచ్చిన వానిదేమో పేరు ఉంటుంది, కష్టపడ్డదేమో పేరు ఉండదు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి పంట చేల నుంచి సోలార్ చోరీ. ఇక్కడ పంట చేలలో సోలారు సోలార్ పెడితే దొంగలు దెంకపోయినమాట, సోలార్ బ్యాటరీ పెడితే. సో ఇటు విలువ పదివేల వరకు, పదివేల విలువైన సోలార్ లైట్లు దొంగలు దొంగతనం చేశారనమాట ఆదిలాబాద్ జిల్లాలో. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా వార్తలు చూస్తున్నాం. రేషన్ బియ్యం పట్టుకున్నారంటే ఇక్కడ పదిహేను క్వింటాల రేషన్ బియ్యం పట్టుకున్నారు. రేషన్ బియ్యం అక్రమ వ్యాపారం చేస్తారు అనమాట. ఇక్కడ కొని తెలంగాణలో తక్కువ కొని మహారాష్ట్రకు అమ్ముతారు దొంగలు. సో వాళ్ళు దొరికిరు అనమాట, పోలీసులకు దొరికిరు అనమాట. సో నకిలీ ఉద్యోగాల ముఠా గుట్టురట్టని ఇంకో వార్త ఇచ్చారు. ఇక్కడ నియామక ఉత్తర్వులు ఇస్తూ మోసం, ముగ్గురు అరెస్ట్, పర పరారులు ఇద్దరు. సో ఏం లే, ఉద్యోగులు జాబులు ఆడైపిస్తాం ఏడైపిస్తాం అని చెప్పేసి ఒకరొకరు నుంచి పైసలు లక్షల్లో వసూలు చేశారనమాట. వీళ్ళు ఒక కంపెనీ లాగా, సాఫ్ట్వేర్ కంపెనీ లాగా పెట్టి నమ్మడానికి కూడా దాదాపు పది సంవత్సరాల నుంచి రన్ చేస్తారు అనమాట. సో రన్ చేసి మీకు ఆ స్కూల్లో ఇప్పిస్తాం, ఈ స్కూల్లో ఇప్పిస్తాం, కాలేజీలలో ఇప్పిస్తాం అని చెప్పి సిఎస్ఆర్ ఫండ్స్ ఇట్లా కొట్టేయడానికి ప్లాన్ చేశారనమాట. ప్లాన్ చేసి ఒకరొకరు నుంచి లక్ష నుంచి రెండు లక్షల యాభై వేలు వసూలు చేశారనమాట. అట్లా వసూలు చేసి వాళ్ళకు రెండు మూడు నెలలు జీ జీతం కూడా ఇచ్చినట్టు ప్రయత్నం చేశారనమాట. ఇవే పైసలు వీళ్ళు ఇచ్చిన, వీళ్ళు కట్టిన రెండు లక్షల నుంచే నెలకి ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు అట్లా నాలుగు నెలలు ఇచ్చిన లక్ష రూపాయలు కావాలన్నమాట. అట్లా కట్టి లాస్ట్కు మోసం చేసినప్పుడు అరే నష్టపోయిన నాయన మోసపోయినామని పోలీసు వాళ్ళకు ఫిర్యాదు చేసిరు. ఈ ఎస్పీ ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్ గారు చాలా హుషారుగా ఉన్నాడు. ఇక్కడ ఆదిలాబాద్లో దొంగల మొత్తం ఒకరు ఇంకొకరు బయటకు తీస్తున్నారు అనమాట. ఎలకలు కానీ కలుగులో దాక్కుంటే పొగ పెట్టి బయటకు తీసినట్టు అందరినీ బయటకు తీస్తుండ అనమాట. తీసి ఒకరినొకరి సమస్య వన్ బై వన్ రిజాల్వ్ చేస్తుండ అనమాట అట్లా.
సో దొంగలందరి మీద ఒకటేసారి దాడి చేస్తే కష్టమవుతుంది కాబట్టి ఒకరిని ఒకరిని పట్టుకుంటున్నాడు. సో మొత్తం మీద అయితే ఆదిలాబాద్ జిల్లా ప్రజల కష్టాలు తీర్చడానికి వచ్చిండు ఎస్పీ గారు. నెక్స్ట్ వచ్చేసి సో ఇవి ఆదిలాబాద్ జిల్లా వార్తలు. నెక్స్ట్ నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. సో నిజామాబాద్ జిల్లా వార్తలు ఇక్కడ మళ్ళీ వచ్చేసి వీడీసీల అరాచకం అని ఈ గ్రామ పెద్దలది ఉంది కదా, ఇలా మళ్ళీ రోజుకొక అరాచకాలు బయటపడుతున్నాయి అన్నమాట. వీళ్ళు ఇక్కడ ఏం చేశారంటే ప్రైవేటు భూమి భవనాన్ని చెరబట్టే యత్నం. కొంతమంది వాళ్ళకు సంబంధించిన భూమిలో ఇల్లు కడుతుంటే ఆ ఇంటిని ఆపేసి ఆ ఇల్లు కట్టొద్దురా అని చెప్పి వాళ్ళు ఆక్రమించుకొని ఆ ఇంటి దగ్గర బోర్ వేస్తే ఆ బోరు కూడా ఊడ్చి అక్రమాలు చేస్తారు అనమాట. సో నందిపేటలోని నంది విగ్రహం వద్ద ఒకరు తన సొంత పొలంలో ఇంటి కోసం బోరు వేసుకుంటే వీడీసీ సభ్యులు బోరు పూర్తి చేశారనమాట. వీడీసీ సభ్యులు అంటే వీరి యొక్క కమిటీ ఏర్పడి మనమే ఈ ఊరికి పెద్ద మనుషులం, మనమే కుల పెద్దలం, మన గ్రామ పెద్దలం, మనమే, మనం చెప్పినట్టే వినాలి ఈ ఊళ్ళో, మనకెవడు ఎదురుమలేదు లేదని కొంతమంది దుర్మార్గుల చేత రాజకీయాన్ని నడిపిస్తారు అనమాట ఇక్కడ, అది నిజామాబాద్ జిల్లాలో. సో నిజామాబాద్ జిల్లాలో, ఆదిలాబాద్ జిల్లాలో అఫీషియల్గా ఒక కమిటీ అని కమిటీ వేసుకొని వీళ్ళు నడిపిస్తారు. ఎన్నిసార్లు కేసులు పెట్టినా అని వీళ్ళకు బుద్ధి వస్తలేదనమాట. ఒకడు పోతే ఇంకొకడు వస్తున్నాడు అనమాట. అట్లా ఆరు ఎకరాల భూమిలో పొలం గట్లు అంటే గట్లు కూడా మొత్తం ఖరాబ్ చేసారనమాట, గట్లు కూడా మొత్తం వీళ్ళు. సో తన పంట భూమిని షెడ్ వేసుకుంటే వీడీసీ యాభై వేలు జరిమానా. ఒక వ్యక్తి తన పంట భూమిలో షెడ్ వేసుకుంటే వాడు జరిమానా కూడా విధించారనమాట, దుర్మానా కట్టమన్నారంట. సో వీళ్ళ అరాచకాలు ఇట్లున్నాయి. వీళ్ళకు సరైన ఎస్పీ కలెక్టరు సరిగా యాక్షన్ తీసుకోవడం లేదు. వాస్తవంగా తీసుకుంటే వాళ్ళది ఎన్ని తమాషాలు చేయరనమాట. సో అంగన్వాడీలకు ప్రయోజన వందన, అంగన్వాడీ టీచర్లు రిటైర్ అయితే ఆయాలకు యాభై ఏళ్ళు టీచర్ల లక్ష్యాన్ని అందిస్తామన్న ప్రభుత్వం ఇంకా ఇస్తలేదని వార్త ఇచ్చారనమాట ఇక్కడ. సో అంగన్వాడీల సమస్యలు ఇచ్చారనమాట. అంగన్వాడీ టీచర్లకు ఇస్తామన్న ఇవ్వట్లేదు అని చెప్పేసి ఇచ్చారనమాట జిల్లాలో. ఇంటి నిర్మాణం కోసం ఇల్లు మనకు పర్మిషన్ కావాలంటే ఎట్లా కావాలనేది వీళ్ళు ఇచ్చిరనమాట. దీని మీద సపరేట్ వీడియో చేపిద్దాం, ఇక్కడ ఇక్కడ కాకుండా సపరేట్ చేపిస్తాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆదిలాబాద్ జిల్లా, ఇది నిజామాబాద్ జిల్లా వార్తలు ఇవి. గ్రామాలకు కరెంటు సమస్య ఉండదు అని. సో ఇవి ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక కొరతనట ఇక్కడ నిజా నిజామాబాద్ జిల్లాలో. సో గవర్నమెంట్ ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక దొరకట్లేదని ఇచ్చిరనమాట. నెక్స్ట్ వచ్చేసి మున్సిపల్ ఎన్నికల గురించి అన్ని పార్టీలు కూడా రెడీ అవుతున్నాయి అన్నమాట, ఎవరికి ఏం చేయాలనేది. ఇవి ఈ నిజామాబాద్ జిల్లా వార్తలు. నెక్స్ట్ వచ్చేసి ఉమ్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వార్తలు చూద్దాం. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వార్తలు. సొంత ఊర్లకు చలో, సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అందరు కూడా ఎవరి ఊర్లకు వాళ్ళు ప్రయాణం అవుతారు. సో సో ఇక్కడ సంక్రాంతి పండుగ వచ్చింది కదా, అన్ని అందరూ కూడా సొంత ఊర్లో పోతురు అన్నట్టు ఇచ్చారనమాట. సో హై లెవెల్లో సో ఇక్కడ జూరాల ప్రాజెక్ట్ మీద హై లెవెల్ బ్రిడ్జి కడుతురంట, అది ఇచ్చారు. సో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వార్తలు చూస్తున్నాం. సో ఊరు వెళ్తుంటే జాగ్రత్తగా ఉండండి, రాత్రి పగలు లేకుండా దొంగతనాలు జరుగుతున్నాయి. పోయేది కోట్లల్లో, స్వాధీనం చేసుకునే లక్షల్లో, ఆ తక్కువగా రికవరీ శాతం. సో జిల్లా కేంద్రాల్లో చోరీల పరంపర అంటే చాలామంది ఎవరుంటారు ఈ జిల్లాలో ఉండేటోళ్ళందరూ కూడా జాబులు చేస్తూ ఉంటారు అనమాట. ఈ జాబులు చేసేటోళ్ళు వాళ్ళ సొంత ఊర్లకు పోతుంటారు అనమాట. సొంత ఊర్లకు పోయినప్పుడు ఇక్కడ దొంగతనాలు చేస్తుంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పోలీసు వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ మనం చూడొచ్చు అనమాట, దొంగ మూటా చేతిలో పెట్టుకొని పోతున్నాడు. సో పోలీసు వాళ్ళు చెప్తున్నారు అనమాట, అందరూ అన్ని జిల్లాల పోలీసులు కూడా చెప్తున్నారు అనమాట, జాగ్రత్తగా ఉండాలి. సో చైన్ స్నాచింగ్ కేసులో నిందితుల అరెస్ట్. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో బైక్ పై వచ్చి మహిళ మెడలోంచి గొలుసు బంగారు చైన్ అపహరించిన కేసులో వీళ్ళు పోయిన సంవత్సరము మూడు నెలల కింద బంగారు దొంగతనం జరిగిందట. చైన్ బైక్ మీద వచ్చి తీసుకుపోయారంట, వాళ్ళు ఇప్పుడు దొరికారని చెప్పేసి. సో దొంగతనం జరిగిన ఎమ్మడే అయ్యో మాకెందుకులే అని చెప్పేసి ఉండకుండా పోలీసు వాళ్ళకు ఎమ్మడే చెప్తే ఇట్లా దొంగలు నెలకైనా రెండు నెలలకైనా దొరుకుతారనమాట. సో కాబట్టి ప్రజలు ఇక్కడ దొంగతనం జరిగితే ఎమ్మడే పోలీసు వాళ్ళకు సమాచారం ఇవ్వాలన్నమాట. ఈ పిల్లగాడు బైక్ స్పీడ్గా వెళ్ళి కింద పడి చనిపోయిండట. బైక్ అతివేగంగా వెళ్ళడంతో బాలుడు దుర్మరణం. బైక్ మీద మెల్లే ఎవరంటున్నాము పోరు. నెక్స్ట్ వచ్చేసి చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు ఉంటాయి ఇక్కడ ఆ గద్వాలలో. ఈ రాయి నిగ్రహం, ఈ రాయి ఈ రాయి మీద రాయి ఇంత పెద్ద రాయి నిలబడ్డదని చెప్పేసి ఉన్న ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన కొండ కొండలు గుట్టల మీద పొడవాటి రాళ్ళు వివిధ రూపాల్లో ఆకట్టుకుంటాయి. ఎటు చూసినా ప్రకృతి చెక్కిన శిల్పాలే కనిపిస్తాయి అన్నమాట. సో ఈ రాయి కదిలిస్తే పడిపోతామన్నట్లు ఉంటుంది. కొద్దిపాటి ఆధారంతో ఎన్నో ఏళ్ళుగా ఇలాగ ఉంది. నవాబుపేట మండలం లింగంపల్లి గ్రామ సమీపంలో జమ్మిగుట్ట పైన ఈ రాతి శిల అటుగా వెళ్ళేవారిని టీవీగా అబ్బురపరుస్తుందంట. ఇది చూస్తే నిజంగా కింద పడుతుందేమో అనిపిస్తుంది, కానీ ఎన్నో ఏళ్ళ నుంచి అట్లనే ఉందంట. సో బండ అట్లాంటి చాలా ఉన్నాయన్నమాట. ఒకే ఊరు మూడు పేర్లు, ఈ ఒక ఊరికి మూడు పేర్లు ఉన్నాయన్నమాట. సో చాలా ఊర్లకు ఇంకా అట్లాంటి పేర్లు ఉన్నాయి. సో మరి గవర్నమెంట్ సరిదిద్దాలన్నమాట, ఏదో ఒక ఊరు పేరు ఫైనలైజ్ చేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కలగానే డబల్ బెడ్రూమ్ ఇండ్లు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామన్నారు, ఎప్పుడు ఇస్తారో చెప్తలేరని పాలకులు మారినా పంపిణీ లేదా అంటే గవర్నమెంట్ గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కడదామని ప్రారంభించారు. ఇప్పుడు ముఖ్యమంత్రి revanth రెడ్డి గారు వచ్చారు, అయినా ఇస్తలేరు. రాజాపూర్ అంటే ఇక్కడ జడ్చ షాద్నగర్ జడ్చర్ల మధ్యలో ఉంటుంది అనమాట రాజాపూర్. రంగారెడ్డిగూడలో ఇల్లు నిర్మాణం జరుగుతుందన్నమాట. సో దానికి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఇప్పుడు జడ్చర్ల ఎమ్మెల్యే.
నెక్స్ట్ వచ్చేసి సో ఇవి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వార్తలు. నెక్స్ట్ ఖమ్మం జిల్లా వార్తలు చూద్దాం. కొండంత అండ ఎవరు? మంత్రి తుమ్మల. సో కొత్త కిలకిలలు, అరుదైన పక్షులకు ఆవాసంగా పులిగుండాల బర్డ్ వాక్. ఇక్కడ మూడు వందల మూడు వందల డెబ్బై రకాల పక్షులు ఉన్నాయంట ఖమ్మం జిల్లాలో అని ఇచ్చారు. మీటర్ గ్యాప్ లేకుండా సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణం, రెండేళ్లలో పన్నెండు కోట్ల విడుదల. సో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక ముగ్గురు అసలైన మంత్రులే ఖమ్మం జిల్లాకు ఉంటారు కాబట్టి పైసలన్నీ ఖమ్మం జిల్లాకే పోతున్నాయని అందరూ చెప్తున్నట్టే మనకు తెలుస్తుంది. ఇక్కడ ఎక్కడ చూసినా పనులు బాగా చేస్తారు అనమాట. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు. సో సంక్రాంతికి వచ్చేయండి, కోడి పందెం బిర్రులు సిద్ధం. కోడి పందాలు ఆడడానికే ఇట్లా రెడీ అయిందన్నమాట. సో క్రికెట్ స్టేడియం తలపించేలా వేదికలు, ఏపీకి పయనం అయ్యేందుకు జూదర్ జూదార్లు రెడీ. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ సత్తుపల్లి అంటే బార్డర్ అనమాట ఆంధ్రకు. సో ఇట్లా రెడీ అయినవి రండి ఆడడానికి అని అంటారు. సో కోడి పందాలు ఆడి కొంతమంది లక్షల్లో సంపాదిస్తే చాలామంది కోట్లలో కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉండరు. సో కార్లు కార్లు బంగారుతోనే పోయి కట్టుబట్టలతో వచ్చిన వాళ్ళు చాలామంది అనమాట. పందాలకు పోయి పందాలకు పోయి ఉన్న పైసలు కొట్టుకొని ఇబ్బంది పడొద్దు, అప్పులపాలు కాకూడదు అనమాట. నమ్మకం పేరిట నయా వంచన, భర్తకు దూరమైన మహిళకు అండగా ఉంటారని భరోసా, ఆపై లొంగ తీసుకునే యత్నం ఫలించక దారుణ హత్య, నిందితుడు సహకరించిన రౌడీ షీటర్. ఈ అమ్మాయి భర్త నిడిచిపెట్టి ఇంకోరు ఇంకోరు ఉంటే ఆవిడ పెళ్లి చేసుకుంటా అని చెప్పి చంపేసిండు అనమాట. సో పండుగకు పోదాం, వణికిస్తున్న చలి, గణనీయంగా పడిపోతున్న ఉష్ణోగ్రతలు, డెత్ నుంచి లైవ్ ఆన్లైన్లో మార్పు, దివ్యాంగ ఉపాధ్యాయుడికి తీరిన ఇక్కట్లు. సో ఈ ఆన్లైన్ బతుకున్నాగానే చనిపోయినట్టు మార్చారంట. మళ్ళా అధికారులను పట్టుకొని మళ్ళీ బతుకున్నట్టు మార్పించుకున్నాడంట, అందుకోసమే ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి ఖమ్మం జిల్లా వార్తలు ఇవి. మంత్రి పొంగులేటికి వినతులు, రేషన్ షాపు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అడిగి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్తారు. చలి విపరీతంగా పెడుతుంది, రైతులు పొలాలకు వెళ్ళే రైతులు జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఈ ట్యాంకీ కడగకుండా నీళ్ళు ఇడుస్తున్నట్టు నాలుగేళ్లకు నిర్వహణకు నోచుకుని వైనం, కలుషిత నీరు ఇంటింటికి పంపిణీ. సో పేరుకేమో రక్షిత మంచినీరు అంతా అపరిశుభ్రంగా ఉందని ఇచ్చారనమాట. ట్యాంకీ అనేది శుభ్రం చేస్తుండాలి. సో గ్రామ పంచాయతీ సిబ్బంది చేస్తుంటారు కానీ మరి వాళ్ళు ఎందుకు చేస్తలేరో తెలుస్తలేదు. మెదక్ జిల్లా వార్తలు చూస్తున్నాం నెక్స్ట్. మెదక్ జిల్లా వార్తలు అంటే సో మెదక్ జిల్లా వార్తలు చూస్తున్నాం మనం. ఇక్కడ సంక్రాంతి సందడి, పల్లెలు పట్టణాల్లో సంక్రాంతి సందడి మొదలైందని అందరూ మహిళలు షాపింగ్కి వెళ్ళారని ఇచ్చారనమాట. మొక్కజొన్న పొట్టుతో ఇలా పిల్లలు బయో ప్లాస్టిక్ నమూనా ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ ట్రాక్టర్ బోర్ల పడ్డది, పొలాలు దుమ్ము చేసే ట్రాక్టర్ డ్రైవర్లు జాగ్రత్తగా వ్యవహరిస్తారు, ఒక్కోసారి ప్రాణాలు కోల్పోతున్నారు. సో ట్రాక్టర్ పల్టి పడ్డది, ఆ డీటెయిల్స్ ఇచ్చారనమాట వాళ్ళు. ఇక్కడ ఎస్పీ మెదక్ ఎస్పీ శ్రీనివాసరావు గారు కూడా ఊరెళ్ళే వారు జాగ్రత్తగా పాటించాలి, పోలీస్ దగ్గర పోలీసుల దగ్గర ఇన్ఫర్మేషన్ ఇచ్చిపోవాలని చెప్తున్నారు అనమాట. చెప్తే ఏం లే కానీ పోలీసు వాళ్ళు ఆ రూట్లో పెట్రోలింగ్ నిర్వహిస్తారు, బండి ఇచ్చి పంపిస్తారనమాట. నైట్ పూట ఎక్కువ దొంగలు దొంగతనాలు పాల్పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా అనమాట. అట్లా ఇగో సీసీ కెమెరా అవన్నీ పెట్టుకుంటే బాగుంటుంది. సో ఈ ముసలాయన గొర్రె కాస్తాడంట, గొర్రెల కాడికి పోయినట్ట కారు గుద్ది చనిపోయాడు అనమాట, డెబ్బై ఒక్క సంవత్సరాలు. సో దుబ్బాక అంటే మన కొత్త ప్రభాకర్ రెడ్డి గారి నియోజకవర్గం. మెదక్ జిల్లా వార్తలు. సో కర్యాట చేస్తుంటే చాలా జాగ్రత్తగా చేయాలి, ఇట్లా ట్రాక్టర్ పల్టీ పడ్డది, అటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు చాలామంది డ్రైవర్లు ప్రమాదానికి గురయ్యారని వార్త ఇచ్చారనమాట. సో ఇవి మెదక్ జిల్లా వార్తలు. నెక్స్ట్ వచ్చేసి నల్గొండ జిల్లా వార్తలు. సో నల్గొండ జిల్లా వార్తలు సో ఫుల్గా ఉందన్నమాట. సంక్రాంతికి అన్ని బండ్లు ఆంధ్రాకి పోతాయి. నల్గొండ జిల్లా నుంచి బార్డర్ కాబట్టి మొత్తం ఎక్కడ చూసినా బస్ స్టాండ్లో అదే ఉంది. నల్గొండ బస్ స్టాండ్లో ఇది బస్సుల కోసం ఎదురు చూస్తారు. సో రోడ్లో మొత్తం కార్లు అంతా కార్లు తీసుకొని పోతారన్నమాట, బస్సులో టికెట్ దొరకవు అని చెప్పేసి. చిరునామా ఆధారం భారీగానే గౌరవం. ఇది నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ అయింది కదా, అరవై ఐదు వేల గౌరవ వేతనం ఇస్తారంట. సో వాళ్ళకి మేయర్ ఎవరైతే చైర్మన్ ఉంటారు కదా, ఆయనకు ఉన్నవారికి ఇప్పటి వరకు ఇంతకుముందు పంతొమ్మిది వేల ఐదు వందలు ఉండే, ఇప్పుడు ఇది కార్పొరేషన్ అయింది కాబట్టి మేయర్ అయ్యేటోళ్ళకు అరవై ఐదు వేల జీతం వస్తుంది జీతం వస్తుందట. సో కార్పొరేటర్లకు ఏడు వేల ఎనిమిది వందలు ఇస్తారంట. ఇంతకుముందు నిన్న మొన్న నాలుగు వేల ఐదు వందలు ఇస్తుంటే ఇప్పుడు ఏడు వేల ఎనిమిది వందలు అంటే దాదాపు ఎనిమిది వేల రూపాయలు వస్తాయన్నమాట. సో వాళ్ళకు కార్పొరేషన్ అయింది నల్గొండ. నెక్స్ట్ రైతు భరోసా రాదాయి. యాసంగి సీజన్ ముగుస్తున్న రైతు బంధు సంక్రాంతికి ఇస్తా అని చెప్పారు కానీ మరి ఏమి ఇచ్చేటట్లేదు. ఇంకా సంక్రాంతి పండుగ మూడే రోజులు ఉంది, ప్రభుత్వం ఏమంటలేదు కాబట్టి మరి ఇస్తుందా ఇయ్యదా, లేకుంటే నైట్కి నైటే టకా టకా అకౌంట్ వేసి పడేస్తుందా చూడాలి. కానీ ఇంకా ఏం చెప్తలేరు అనమాట. ఇక్కడ ఈ దొంగలు బస్సుల్లో నిద్ర నిద్రించే ప్రయాణికులే టార్గెట్ అని బంగారు ఆభరణాలు చోరీ చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠా సభ్యుడు అరెస్ట్. సో బస్సులో పోతుంటే నిద్రపోతారు కదా లేడీస్, పోయినప్పుడు వాళ్ళ మెడలో నుంచి బంగారు చైన్లు, బంగారు పుస్తెల తాడులు అవన్నీ కూడా కొట్టేస్తారు అనమాట. అటువంటి గ్యాంగు దొరికిందనమాట. అంతర్రాష్ట్ర అంటే ఈ కొడుకు బీహార్, మహారాష్ట్ర అక్కడ నుంచి వస్తారు, ఇక్కడ దొంగతనాలు చేస్తారనమాట. దొంగతనాలు చేసి బస్సు ఎక్కుతుంటే మనం పండుగ కోసం ఊరికి పోదాం, ఎప్పుడు పోదామా, మన దోస్తులు ఎప్పుడు చూద్దామని మనం చూస్తుంటాం. వాడు బస్సు దగ్గర మన పక్కనే నిలబడతాడు, జేబులు ఎప్పుడు కొట్టేస్తామా, ఫోన్లు ఎప్పుడు కొట్టేస్తామా, బంగారు ఎప్పుడు కొట్టేస్తామా అని చూస్తుంటాం అనమాట. ఎక్కువ బస్సు ఎక్కే దగ్గర ఇబ్బంది పడుతారు. మనమేమో సీటు దొరుకుతుందా లేదా మనం సీటు కోసం చూస్తుంటాం, వాడేమో మన జేబులో ఉన్న పర్సు కొట్టేద్దాం, ఫోన్ కొట్టేద్దామని వాడు చూస్తుంటాడు అనమాట. సో ఇక్కడ గుప్త నిధుల కోసం తవ్వకం, బంగారు బంగారు ఉంది భూమిలో అని చెప్పేసి గుంతలు తవ్వి ఆరు మంది దొరికారు అనమాట. తుర్కపల్లి మండల పరిధిలోని మాదాపూర్ గ్రామ శివారులో గుప్త నిధుల కోసం తవ్వకాలు చేపట్టి ఆరుగురు వ్యక్తులు దొరికారనమాట. వారి నుంచి హిటాచి వాహనం, కారు, పూజ సామాగ్రి స్వాధీనం చేసుకున్నమాట. ఏకంగా హిటాచే తీసుకుపోయారంట, బంగారు తీయనికే తీసుకుపోయి అట్లా దొరికిరనమాట, ఆరు మంది దొరికిరనమాట. సో నెక్స్ట్ వచ్చేసి పోలీస్ స్టేషన్లో పందెం కోళ్ళు మాయం. కోడి పందాల మీద పోలీసులు దాడి చేసి పట్టుకొచ్చారు కానీ వచ్చినాక కోడి పుంజులు మాయమైనాయట. మరి పుంజులని వాళ్ళు కోసుక తిన్నారా, పోలీసు వాళ్ళు కోసుక తిన్నారా, ఎవరికైనా అమ్మిరా వాళ్ళకే తెలవాలి. కానీ ఎంక్వైరీ జరుగుతుంది అనమాట. సో నిన్న ఒక ఎస్ఐ బంగారు అట్లనే బంగారు అమ్మి దొరికిండు కదా, వీళ్ళు కూడా మరి దొరుకుతారు కానీ టైం పడుతుంది, రెండు మూడు రోజులు టైం పడుతుంది. ఎక్కడ పోయినా ఆ కోడి పుంజులు ఎవరింటి కాడ కుక్కరుకో అంటున్నాయో మొత్తం కూడా తీస్తారనమాట వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి. సో కాకపోతే కొంచెం నిదానం అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా నల్గొండ జిల్లా వార్తలు చూస్తున్నాం మనం. సో నెక్స్ట్ వచ్చేసి వరంగల్ జిల్లా వార్తలు చూద్దాం. వరంగల్ కాకు కాకీల కారుణ్యం, ఆత్మహత్యలను అడ్డుకుంటూ ప్రాణాలు నిలబెడుతుంటే పోలీసులు మంచిగా పనిచేస్తారు. ఎవడైనా సూసైడ్ చేసుకుంటుంటే వాళ్ళని కాపాడుతారు, ఆపద జరిగినప్పుడు పెద్దన్నలాగా కాపాడుతారు అని చెప్తారు. పోలీసు వాళ్ళ డ్యూటీ కూడా అదే అనమాట. ఎవరికి ఏ ఆపద ఉన్నా ఆదుకోవాలన్నమాట, ఆదుకొని వాళ్ళు కాపాడాలన్నమాట. అదే వాళ్ళ ప్రైమరీ డ్యూటీ అనమాట.
మహిళా సంఘ సభ్యులకు ధీమా, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు బీమా పొడిగించిన రాష్ట్ర ప్రభుత్వం. జిల్లాలో పదకొండు వేల ఐదు వందల రెండు సహాయక సంఘ స్వయం సహాయక సంఘాలు, లక్ష ఇరవై వేల నాలుగు వందల రెండు మంది సభ్యులు. వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ పది లక్షల ఇన్సూరెన్స్ ఇస్తుందన్నమాట. అట్లా దాన్ని రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఇంప్లిమెంట్ చేసిరనమాట. వాళ్ళకి ఏమన్నా ప్రమాదం జరిగి కానీ మరణిస్తే ఆ సంఘాలు, మహిళా సంఘాలు ఉండే మహిళలు ఎవరైనా కానీ ప్రమాదం జరిగి కానీ ఏమైనా జరిగితే వాళ్ళకు పది లక్షల రూపాయలు ఇస్తుందన్నమాట. సో ఎవరు కూడా మహిళా సంఘాలు ఉంటారో ఎవరు కూడా రూపాయి కట్టాల్సిన అవసరం లేదు, గవర్నమెంటే మొత్తం కడుతుందన్నమాట. కట్టి వాళ్ళే ఇంప్లిమెంట్ చేస్తారనమాట ఇన్సూరెన్స్ అనేది. సో దాన్ని రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పొడిగించారంటే ఇంకా దాదాపు మూడేళ్ళ వరకు మొత్తం డబ్బులు కట్టేసారనమాట వాళ్ళకు. సో ఇక్కడ కూడా పోలీసులు చెప్తారు, ఊరు వెళ్తున్నారా ఇల్లు భద్రం అని చెప్తారు అనమాట. పోతే పోతారు కానీ మళ్ళీ వచ్చే వరకు ఇల్లు ఖాళీ అయ్యానని పోలీసులు మరీ నోటికి అమ్మలు పూసుకొని చెప్తారంటారు కదా, అట్లా చెప్తారు అనమాట. అన్ని జిల్లా పోలీసులు చెప్తారనమాట. ఇక్కడ ఒక దొంగతనం జరిగింది, తాళం వేసిన ఇంట్లో చోరీ, ఏసీ ఉన్న ఇంట్లో చోరీ, పదిహేను తులాల బంగారం, ముప్పై వేల నగదు. అంటే పదిహేను తులాలకు దాదాపు ఇరవై లక్షలు వస్తే ముప్పై ఇరవై లక్షల పైన లేపుకపోయింది అనమాట. సో వాళ్ళు పోలీసు వాళ్ళకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారనమాట. సో దొరుకుతారు కానీ సీసీ కెమెరా చెక్ చేసి కొంచెం టైం పడుతుంది అనమాట. వీళ్ళు చూస్తారు, ఈ డీసీపీ మాట్లాడుతుంది అనమాట ఇక్కడ ఫోటోలో. సో పదిహేను లక్షలు అంటే వాడు తెలిసినోడే అంటాడు పక్కా. ఇక్కడ కూడా ఇంతకుముందు మనం చూసినాం కదా ఎస్పీ అఖిల్ మహాజన్ అనేది, ఆ దొంగ ఆదిలాబాద్లో జాబులు ఇప్పిస్తా అని చెప్పినోడు ఈ వరంగల్ జిల్లా కూడా లింక్ ఉంది కాబట్టి వరంగల్ జిల్లాలో కూడా ఈ ఫోటో ఇచ్చారనమాట. ఇది మనం ఆల్రెడీ చూసినాము. జాబ్ ఇప్పిస్తా అని చెప్పేసి ఒకరొకరు తన లక్ష రెండు లక్షలు తీసుకొని మోసం చేసిండనమాట. వీళ్ళు ఏమైంది, ఇద్దరు స్నేహితులు అంటే ఒకే తన బొందబెట్టారు ఇద్దరిని. మల్కనూరులో మేఘారా అని భావన, శోకసంద్రంలో రెండు గ్రామాలు. ఏమైంది, యాక్సిడెంట్ జరిగిందా ఏందో మరి అది. అంత్యక్రియల్లో పాల్గొన్నారు. ఏం జరిగింది ఇది? మహబూబ్ నగర్ ఒకే కళాశాలలో విద్యార్థి ఉన్నత చదువు ఎంఎస్ కోసం అమెరికా పోయారు అనమాట. అమెరికా పోయి అక్కడ ఒకే గదిలో ఉండేవారు. ఎంఎస్ పూర్తి చేసి మరో రెండు నెలల్లో అమెరికాలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఈ క్రమంలో క్రిస్మస్ సెలవులను స్నేహితులు కలిసి కాలిఫోర్నియా సమీపంలో గల అలబామా హిల్స్ తిలకించేందుకు పోయారనమాట. ఈ పిల్లలు వీళ్ళిద్దరు కూడా అమెరికాలో చదువుకుంటారు అనమాట. ఇక్కడ నుంచి మన తెలంగాణలో ఉన్నప్పుడు ఒకటే బడి ఒకటే కాలేజీ, అమెరికా పోయినప్పుడు కూడా ఇద్దరు ఒకతానికి పోయారనమాట. అయితే అమెరికా పోయి చదువుకుంటున్నప్పుడు ఏమైందంటే వీళ్ళ దోస్తులు అందరూ కలిసి అక్కడ కొండలు ఉంటాయన్నమాట, కొండలు గుట్టలు ఉంటాయన్నమాట. అరే అట్లా చూసేద్దాం పారని పోయారనమాట. పోయినప్పుడు ప్రమాదం జరిగింది. జరిగి ఇద్దరు చనిపోయారు. వాళ్ళని తీసుకొచ్చి ఇద్దరిని ఒకతాన బొంద పెట్టారనమాట. సో ఎవరైనా కానీ ఇట్లా మన దేశం కానీ దేశం అయినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అక్కడ పోయినప్పుడు అక్కడ అవి పోదాం ఇవి పోదాం అని ప్రమాదాలకు గురైతే చాలా ఇబ్బందులు అవుతాయి అన్నమాట. సో ఇలా అట్లనే జరిగింది అనమాట, ప్రమాదం జరిగింది. అమెరికాలో చనిపోతే తీసుకొచ్చి ఇక్కడ ఒకటి తానే పెట్టారనమాట.
ఇక్కడ ఇంకో ఇద్దరు స్నేహితులు తెచ్చారనమాట వరంగల్లోనే. మరణ మరణంలోని వీడని స్నేహం. పుట్టినరోజు వేడుకలకు వెళ్తున్న మృత్యువడికి రోడ్డు ప్రమాదంలో ఇద్దరు స్నేహితుల దుర్మరణం. లింగాల గణపురం వనపర్తిలో విషాదం. ఇది మన మహబూబ్నగర్ లాక్కుంటారు అనమాట. వీళ్ళు వనపర్తిలో విషాదం నెలకొంది. చావులోను స్నేహబంధం విడిపోలేదన్నమాట. జనగామ జిల్లా లింగాల మండలంలో మరితన బానోతు. ఇక్కడ వరంగల్ జిల్లానే వీళ్ళది. సో వరంగల్ జిల్లానే అయితే ఇద్దరు పుట్టినరోజు చనిపోతున్నారంట. మరి యాక్సిడెంట్ జరిగి చనిపోయారు అనమాట ఇద్దరు. సో సంక్రాంతి సంబరాలు ముగ్గుల పోటీలు పెట్టారు. ఎక్కడ స్కూళ్ళల్లో అందరు సెలవులు వస్తున్నాయి కాబట్టి స్కూళ్ళల్లో సంబరాలు పెట్టారు. ఇక్కడ సంక్రాంతి వేడుకలో డూడు బసవన్న ఆట, బసవన్న ముగ్గేసారు, బసవన్న తీసుకొచ్చారు, ఆట ఆడుతారు అనమాట అక్కడ. సో పిల్లలకు హాలిడేస్ కాబట్టి ముగ్గులు అన్నీ వేస్తారు. సంక్రాంతి భోగి మంటలు పెట్టారు అనమాట ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి వరంగల్ జిల్లా వార్తలు. సో సో నెక్స్ట్ వచ్చేసి రంగారెడ్డి జిల్లా వార్తలు చూద్దాం. రంగారెడ్డి అంటే Hyderabad, మన Hyderabad, వికారాబాద్ ఇవన్నీ కూడా రంగారెడ్డి కిందకి వస్తాయన్నమాట. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇది. సో ఈ సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వాళ్ళకు పోలీసు వాళ్ళు దొరకబట్టి ఇచ్చారనమాట. ఇది Hyderabad కడ్తాల్లో జరిగింది. సో పోలీస్ కంప్లైంట్ ఇస్తారు కదా, ఇచ్చినప్పుడు పోలీసు వాళ్ళు కొన్ని చోట్ల ఫైండ్ అవుట్ చేస్తారు అనమాట. ఫైండ్ అవుట్ చేసి ఇస్తారు అనమాట. ఇక్కడ జీవిత బీమాను సద్వినియోగం చేసుకోవాలని కేఎస్ రత్నం బీజేపీ లీడర్ చెప్తున్నారు అనమాట. సో అందరూ బీజేపీలో ఊర్లో ఉండే బీజేపీ లీడర్లు అందరూ కూడా ప్రజలకు ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, గవర్నమెంట్ ఇన్సూరెన్స్ అంటే ఎస్బీఐలో బ్యాంకులో ఉండే ఇన్సూరెన్స్ చేయించాలని చెప్పేసి వీళ్ళు పిలుపునిస్తారు అనమాట బీజేపీ లీడర్లు. సో సంక్రాంతికి ఊరు వెళ్తే నగదు సొమ్ములు జాగ్రత్త అని సిఐ పవన్ కుమార్ రెడ్డి చెప్తున్నాడు, మొయినాబాద్ సిఐ ఇక్కడ. సో మొయినాబాద్ అన్ని ఫామ్ హౌస్లు ఉంటాయన్నమాట ఆంధ్రలో అవి. అట్లాగానే పోతే ఫామ్ హౌస్లో కూడా దొంగలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు అనమాట. సో సంక్రాంతి అంటేనే ఆంధ్రోలకు పెట్టింది పేరు. సో మొత్తం Hyderabad మొత్తం పెద్ద మొత్తం ఖాళీ అవుతుంది అనమాట. సో అందరూ చెప్తున్నారు, అందరూ ఎక్కడ ఉన్నా పోలీసు, ఎస్ఐ, సిఐ అందరూ కూడా చెప్తున్నారు జాగ్రత్తగా ఉండాలి, మీరు కానీ Hyderabad వదిలిపోతే సమాచారం ఇవ్వాలని. సో సో ఇవి ప్రధానంగా జిల్లా వార్తలు వచ్చేసి. సో ఈరోజు అన్ని జిల్లాలు అయితే కవర్ అయినాయి ఇప్పటి వరకు.